కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఇంతటి ఆత్మీయ సాహిత్య సమావేశంలో Olga వచ్చినటువంటి రెండు రచనల్ని ఆవిష్కరించబోతున్నాం. ఈ సందర్భంగా ఒకటి రెండు మాటలు మాత్రము నేను ప్రస్తావించి ఆ తర్వాత కార్యక్రమానికి మనం వెళ్ళవచ్చు. అంటే ఉపన్యాసాలు కాదు, స్త్రీవాద సాహిత్యంలోని స్త్రీవాదంలోని స్త్రీవాద తాత్వికతలోని కాస్త వేడి వంట పట్టినట్లయితే అది కాస్త శరీరానికి మనసుకు కూడా ఆరోగ్యంగా ఉంటుందని భావిస్తూ ఒకటి రెండు మాటలు. పద్దెనిమిది వందల ఎనిమిదిలో థామస్ జెఫర్సన్ ఒక ఉత్తరం రాస్తూ, ఆడపిల్లలు నవలలు చదవకూడదు, ఆడవాళ్ళు నవలలు చదవకూడదు, అవి చెత్త నవలలు, ఇది ఒకటో రెండో పర్వాలేదు, ప్రధానంగా వాళ్ళకి కావలసిన విద్య గృహాలంకరణకు సంబంధించింది, అలంకరణకు సంబంధించింది, దుస్తులకు సంబంధించింది, ఆ తర్వాత ఇంట్లో పనులకు సంబంధించింది, అంటే ఇంట్లో చాకరీకి సంబంధించింది అనేటటువంటి మాట థామస్ జెఫర్సన్ లాంటి ప్రజాస్వామికవాది వాడినటువంటి ఉదంతం మనకు ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. Howard Zinn People's History of United స్టేట్స్లో ప్రత్యేకంగా ఒక అధ్యాయంలో ఈ స్త్రీవాదానికి సంబంధించి, అమెరికాలో స్త్రీవాదానికి సంబంధించినటువంటి ఒక అధ్యాయాన్ని ఆయన సమకూర్చి అందులో వాటి పూర్వాపరాలను ఆయన చర్చించాడు. ఇది ఈ సందర్భంగా దృష్టికి తీసుకురావడం ఎందుకంటే, జెఫర్సన్ లాంటి ప్రజాస్వామికవాది ఆ మాట అనటం, మన Telugu మాట్లాడేటటువంటి ఈ ప్రాంతంలో కూడా దాదాపు మా చిన్నతనంలో మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు చలం పుస్తకాలు చదవకూడదు, చదివి చెడిపోతారు అని అనటం. అంత మునిపే వీరేశలింగం పంతులు, ఆ తర్వాత హితసూచి రాసినటువంటి నారాయణ గోప ఈ హితసూచిని కర్త అయినటువంటి వారు స్త్రీ విద్యా ప్రాముఖ్యాన్ని చెప్పినప్పటికీ అప్పటికి దాదాపు ఒక్క శాతం కూడా స్త్రీలకు ఆ విద్య లేదు. పురుషు ఆ మొత్తం అక్షరాస్యత శాతమే పంతొమ్మిది వందల ఒకటి నాటికి మూడు శాతానికి మించి లేదు. ఈ మొత్తం నేపథ్యాన్ని మనం పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతాల నుంచి Telugu సాహిత్యంలోకి దూసుకువచ్చినటువంటి స్త్రీవాదం ఎన్నెన్ని అవాంతరాలను ఎదుర్కొంటూ వచ్చిందో, ఎన్ని ఎన్నెన్ని ప్రతిఘటనలను ఎదుర్కొంటూ వచ్చిందో మనం ఊహించుకోవచ్చు. ఆ ప్రతిఘటనల మధ్య, ఆ తర్వాత ఆ ముఖ్యంగా ఆ పోరాటాల మధ్య స్త్రీవాదం ఒక వాదంగా, ఒక తాత్విక భూమికతో నిలబడ్డానికి Olga వంటి స్త్రీవాదులు చేసినటువంటి కృషి మనం ఈనాడు స్మరించుకోవాలి. ఈ సందర్భంలో మరొక ఉదంతం కూడా నా జ్ఞాపకం వస్తూ ఉంది. నల్లజాతి విముక్తి కోసం పోరాడుతున్నప్పుడు పద్దెనిమిది వందల ముప్పై ప్రాంతాల్లో స్త్రీవాదులు, ముఖ్యంగా స్త్రీలకు సంబంధించినటువంటి మహిళా హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వారు వారిని కొంత ఎడమగా చూడడం జరిగింది. అంటే బానిసత్వ నిర్మూలన వ్యతిరేకులైనటువంటి వారు ముఖ్యంగా వీరిని కొంత ఎడమగా చూడడం జరిగింది. ఎందుకంటే మన ముఖ్యమైనటువంటి పోరాటం మనకు బానిసత్వ నిర్మూలనం, కానీ అందులో స్త్రీ విముక్తిని భాగం చేయడం అంత మంచిది కాదేమో అని భావించినప్పుడు ఏంజలినా అనేటటువంటి ఆవిడ ఒక మాట అంది, బానిసలకు బానిసలతో మేము ఏ రకంగా మమేకం చెందగలము, ఆ బానిసల కంటే హీనంగా పురుషాధిపత్యంలో మేము నలిగిపోతున్నాం కదా అని ఆమె అంది. అంటే సరిగ్గా ఈ భావాలన్నింటినీ అంటే దాదాపు యునైటెడ్ స్టేట్స్లో, అమెరికాలో దాదాపు నూట నలభై పద్దెనిమిది వందల నలభై ప్రాంతాల నుంచి స్త్రీ అంటే మహిళా ఉద్యమాలు, తత్ఫలితంగా స్త్రీవాద ఉద్యమం ఒక తాత్విక భూమికతో ఎదుగుతూ వస్తే మనకు దాదాపు మళ్ళీ వంద సంవత్సరాలు పట్టింది. అంటే వంద సంవత్సరాలు వంద నలభై సంవత్సరాలు పట్టింది. ఈ వంద నలభై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర తర్వాత ఎనభై ప్రాంతాల నుంచి మరి అంత మునుపు స్త్రీల పట్ల సహానుభూతితో వచ్చినటువంటి రచనలు, స్త్రీల విముక్తి కోసం పురుషులు స్త్రీలు చేసినటువంటి రచనలు, ఆ నేపథ్యాన్ని అట్లా పక్కన పెడితే ప్రత్యేకంగా ఒక తాత్విక భూమికతో వచ్చినటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే అమ్మాయి శ్రీదేవి Olga సృజనాత్మక కల్పనా రచనల్లోని తాత్విక దృక్పథాన్ని విపులంగా ఆమె చర్చించింది. రెండో పుస్తకంలో కూడా మిత్రులందరూ కూడా అభిప్రాయం చెప్పారు. అయితే ఈ సందర్భంలో ఒక మాట మాత్రం చెప్పాలి. శ్రీదేవి ఆమె సాహిత్య విమర్శకురాలు, అంటే మామూలుగా సాహిత్య విమర్శకురాలు, చరిత్రకారుడు, సాహిత్య విమర్శకుడు, చరిత్రకారుడు అనేటటువంటి మాటలే మాట్లాడుతూ ఉంటారు. కానీ చరిత్రకారిణి, సాహిత్య విమర్శకురాలు అనేటటువంటి మాటలు ఈ పురుష ప్రపంచంలో అంతగా వాడుకలో లేనటువంటివి అని చెప్పి శ్రీదేవి అక్కడక్కడ కొన్ని చురకలు అంటించింది. అయితే ముఖ్యంగా స్త్రీ పురుష వివక్ష పట్ల ఆమె దృక్పథం ఏమిటి, Olga దృక్పథం ఏమిటి, ఆ తర్వాత ఈ జెండర్ దీనికి సంబంధించినటువంటి సమస్యల పట్ల ఆమె దృక్పథం ఏమిటి, కట్టకడపటికి సహానుభూతితో దళిత సమస్యలు కూడా నేను అందుకే నల్లజాతి పోరాటాన్ని కూడా ఈ సందర్భంలో మీకు ప్రస్తావించడం జరిగింది.
దళిత స్త్రీల పట్ల కూడా ఇప్పటి స్త్రీవాదులు ఏర్పరచుకోవలసినటువంటి దృక్పథం ఏమిటి అనేది చాలా విపులంగా ఆమె చర్చించింది. ఈ చర్చకు నా ఉద్దేశంలో నేను వివరాల జోలికి వెళ్ళను, ఒకటి రెండు మాటల్లో చెబుతాను. సామాజిక చరిత్ర, సామాజిక శాస్త్రాలతో సంబంధం లేనటువంటి ఏ రచయిత కూడా ఈనాడు సమాజాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేడు. అట్లాగే సామాజిక శాస్త్రంలో నేపథ్యము ఒకవేళ రాజకీయ అంటే పొలిటికల్ ఎకానమీ, అందులో ఫెమినిస్ట్ పొలిటికల్ ఎకానమీ కూడా ఇది అర్థం చేసుకోకుండా మనం జీవితాన్ని అర్థం చేసుకోవడం, జీవిత చలనసూత్రాన్ని అర్థం చేసుకోవడం, ఈ చలనసూత్రాల్లో బాధితులైనటువంటి పీడితులైనటువంటి స్త్రీలను అర్థం చేసుకోవడం చాలా కష్టం. మన దేశంలో చాలా సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు, ఒకవైపు పేదరికం, మరొక వైపు చాలా అట్టడుగున ఉన్నటువంటి అసంఖ్యాకమైనటువంటి ప్రజలు, ముఖ్యంగా స్త్రీలు ఉండటము, స్త్రీ పురుషుల మధ్యన మిగతా ఆ మిగతా వ్యత్యాసాలకు సంబంధించే కాకుండా వేదాలకు సంబంధించి కూడా మనకు గ్రామీణ ప్రాంతాల్లో భేదాలు ఉండడం, ఇవన్నీ పరిశీలించినట్లయితే, అట్లాగే ఆడపిల్లలను పురిట్లోనే చంపేటటువంటి ఒక పాశవికమైనటువంటి సంస్కృతి ఈ దేశంలో ఉంటున్నప్పుడు దీన్ని ఒక విశాలమైనటువంటి దృక్పథంతో మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది, ఒక సమగ్రమైనటువంటి దృక్పథంతో ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఈ పుస్తకాన్ని నేను వ్యక్తి